సేవ చేస్తున్నట్టుగా భావన చేస్తూ ఉండేవాడు ఇంట్లో. ఎప్పుడు అతనికి నిజంగా ఆ చేసినటువంటి ఫలితం దక్కుతుందా లేదా అని అడిగారు mahaswami వారు అందరినీ కూడా. అందరూ మౌనంగా ఉండిపోయారు. అప్పుడు స్వామివారు చిన్నగా నవ్వుతూ అన్నారు, స్వయంగా నాకు చేసిన దానికన్నా కూడా 1000 రెట్లు ఫలితం ఎక్కువగా వస్తుంది అన్నారు. నీ మనస్సును ఇంకొక మనస్సుతో యోగం చేసినప్పుడు, అంటే యోగీకరణ చేసినప్పుడు ఆ వచ్చేటటువంటి ఫలితం అమోఘంగా ఉంటుంది. అదే నిజమైనటువంటి భక్తి యోగం. ఇక్కడ ఈ తల్లిదండ్రులది భక్తి, ఇతంది భక్తి యోగం. ఏదైనా సరే యోగీకరణ జరగాలి. అదే మీకు పైసా ఖర్చు లేకుండా కూడా, ఎటువంటి వ్యయప్రయాసలు లేకుండా అత్యద్భుతమైనటువంటి మార్గం ఏదైనా ఉంది అంటే స్వచ్ఛమైనటువంటి మనస్సుతో పూజా విధానం.